పరమానందయ్య శిష్యుల కథలంటే మనందరికీ ఇష్టమే. వారి అమాయకత్వంతో అందరినీ నవ్విస్తారు. ఈ కథలో వారేం చేశారో తెలుసుకొని కడుపుబ్బా నవ్వేద్దాం రండి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అప్పుడే పరమానందయ్య గారి స్నేహితుడు పరమానందయ్య గారి ఇంటికి వచ్చాడు. వస్తూనే ఒరే పరమానందం, ఒరే పరమ అంటూ కేకలు వేశాడు. అది విన్న శిష్యులకి విపరీతమైన కోపం వచ్చింది. మా గురువు గారిని ఒరే అంటూ పిలుస్తావా అని చెప్పి పరమానందయ్య గారి స్నేహితుడిని ఒక స్తంభానికి కట్టేసి కొట్టడానికి కర్రల కోసం ఇద్దరు బయటికి వెళ్ళారు. ఆయన అదృష్టం బావుండి అదే సమయంలో పరమానందయ్య గారు ఇంటికి వచ్చారు. ఒరే ఇదేం విడ్డూరంరా, వీడు నా స్నేహితుడు, ఎందుకు వీడిని ఇలా స్తంభానికి కట్టేశారు అని చెప్పి పరమానందయ్య గారు తన స్నేహితుడి కట్టులు విప్పారు. సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవార్రా పరమ అంటూ పరమానందయ్య గారి స్నేహితుడు బావురమన్నాడు. వీళ్ళకేం తెలియదురా, ఒట్టి అమాయకులు, వీరి తరపున నేను క్షమాపణ చెప్తున్నా అని అన్నాడు. ఆ మాటకి పరమానందయ్య స్నేహితుడు, పర్వాలేదులే, రేపు నా కూతురి పెళ్లి, భార్యతో కలిసి తప్పకుండా పెళ్లికి రావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. పరమానందయ్య గారు, ఒరేయ్ మన ఇంటికి వచ్చిన అతిథి దేవుల్ని గౌరవించి మర్యాద చెయ్యాలి అని చెప్పారు. శిష్యులు సరే గురువుగారు అని చెప్పి తలూపారు. మరుసటి రోజు పరమానందయ్య గారు భార్యను తీసుకుని పెళ్లికి వెళ్ళారు. అదే రోజు రాత్రి ఓ ముగ్గురు దొంగలు ఇంటికి వచ్చారు. ఆ అలికిడికి శిష్యులు నిద్రలేచి, ఒరేయ్ మన ఇంటికి ఎవరో అతిథులు వస్తున్నారా, వారికి మనం మర్యాద చేయాలి అని అనుకున్నారు. ఇంట్లో ఎవరూ లేరనుకొని దొంగలు మెల్లగా ఇంట్లోకి వచ్చారు. ఇంట్లో పన్నెండు మంది శిష్యుల్ని చూసి ఆ దొంగలు భయపడ్డారు. శిష్యులు ఆ దొంగల్ని క్రింద కూర్చోబెట్టి నమస్కారం చేసి వారికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి సాంబ్రాణి పొగ వేశారు. ఆ వాసనకి పక్కింటి ఆయన నిద్రలేచి ఏమైంది అని చూడగా పరమానందయ్య గారి ఇంట్లో దొంగలు పడ్డారని తెలిసింది. వెంటనే అతను పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు ఆ దొంగల్ని చితకబాది అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం పరమానందయ్య గారు భార్యను తీసుకుని ఇంటికి వచ్చారు. జరిగిన విషయం తెలిసి కడుపుబ్బా నవ్వుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.